సమాచార హక్కు వికాస సమితి ఏర్పాటు చేసిన అవగాహన సదస్సుకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ రాష్ట్ర చీఫ్ కమిషనర్ గురువర్యులు అధ్యక్షత వహిస్తున్న ఫౌండర్ ఎర్రమాల కృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలకు, వచ్చిన ఆర్టీ కార్యకర్తలకు, సభ్యులకు అందరికీ, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు. సమాచార హక్కు చట్టం 2005లో అమల్లోకి వచ్చింది. ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో పారదర్శకత, జవాబుదారితనం ఉండాలనే ఉద్దేశంతో ఎంతోమంది మహానుభావులు ఎన్నో ఏళ్ళుగా చేసిన కృషి ఫలితంగా ఈ హక్కు మనకు సాధించబడింది. ఆ తర్వాత 2005లో ఏర్పడిన ఈ చట్టం చాలా పవర్ఫుల్గా ఒక సామాన్యునికి ప్రభుత్వం కల్పించిన ఒక బ్రహ్మాస్త్రం లాంటి అస్త్రం ఈ సమాచార హక్కు చట్టం చాలా పకడ్బందీగా పనిచేసింది. కానీ గత పాలకుల నిర్లక్ష్యం కారణంగా కమిషన్లు కూడా నియమించలేని పరిస్థితికి వచ్చేసింది. అదేవిధంగా ఆర్టీఐ అడిగితే కూడా సమాచారం ఇవ్వని పరిస్థితి వచ్చేసి సదస్సులు పెట్టి అవగాహన కల్పిస్తున్నాం. చాలామంది ఇక్కడ వచ్చిన వాళ్ళంతా కూడా వేదిక మీద ఉన్న వాళ్ళే గొప్ప వాళ్ళు కాదు, వేదిక కింద ఉన్న వాళ్ళు కూడా గొప్ప వాళ్ళే. కాబట్టి మీరు కూడా ప్రశ్నించే తత్వాన్ని అలవర్చుకొని ఈ ఆర్టీఐలో భాగస్వాములు అవుతున్నందుకు మీ అందరు కూడా స్వాగతం, సుస్వాగతం. ఇంకో విషయం ఏంటి అంటే, సమాచార ముఖ్య కమిషనర్గా ఉన్నప్పుడు డాక్టర్ వరి వెంకటేశ్వర గారు 8,000కు పైగా కేసులు డీల్ చేసి ఈ సమాచార హక్కు చట్టానికి ఒక గొప్ప పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చారు. కాబట్టి ఆ సారు నేతృత్వంలోనే మళ్ళీ దీన్ని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు పెట్టాలనే ఉద్దేశంతోనే యాదాద్రి జిల్లాలో, సూర్యాపేట జిల్లాలో, నల్గొండ జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా చాలామంది ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. వారందరూ కూడా మళ్ళీ మీరు కూడా ఇక్కడ నేర్చుకున్న విషయాలన్నీ కూడా వేరే దగ్గరికి వెళ్ళి మీరు కూడా ఈ సమాచార హక్కు చట్టం గురించి అవగాహన కల్పించాలని కోరుతున్నాను. అదేవిధంగా ఇప్పుడు మనకు పాఠశాలకు వెళ్ళినప్పుడు పాఠశాలలో మనకు మొదటి అక్షరాలు ఆ, ఆ అని నేర్పిస్తారు. ఆ అంటే అమ్మ, ఆ అంటే పరిస్థితికి వచ్చేసింది. ఎందుకంటే మనం కూడా చదువుకున్నాం, మనకు చదువు చెప్పిన గురువులు ఉన్నారు, మన పిల్లలు కూడా చదువుతున్నారు. కానీ వారిని మంచి భావి భారత పౌరులుగా తయారు చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే ఈ సమాజం అంతా చెడు వైపు ప్రయాణిస్తుంది, మంచి వైపు చాలా తక్కువ జనం ఉన్నారు. కాబట్టి మన పిల్లలకు కానీ మన